స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్లో భాగంగా తెలంగాణలోని వికారాబాద్ జిల్లా అధికారులు అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, పట్టణ కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలు, మాతా శిశు జిల్లా ఆరోగ్య కేంద్రాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మహిళలు, పిల్లలకు అన్ని రోగ నిర్ధారణ, చికిత్సా సౌకర్యాలు అందుబాటులో ఉంచారు. ఈ పథకం కింద 6,000 మందికి పైగా ప్రజలు పేర్లు నమోదు చేసుకున్నారని జిల్లా వైద్యాధికారి డాక్టర్ లలితాదేవి చెప్పారు.
స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ ని మహిళలకు, అమ్మాయిలకు ఆరోగ్య శిబిరం నిర్వహించాము. 10 రకాల స్పెషలిస్ట్ డాక్టర్లచే వైద్యం అందిస్తున్నాము. 14 స్టాల్స్ ఏర్పాటు చేశాము. అడాలసెంట్ గర్ల్స్ కి రక్తహీనత గురించి కౌన్సిలింగ్, రక్తహీనత పరీక్షలు చేయడం, ఎనీమియా టెస్టింగ్ చేయడం, మహిళలు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ పథకం ద్వారా సేవలు పొందిన అశ్విని ఆకాశవాణితో మాట్లాడుతూ.
ఇక్కడ డాక్టర్స్, ఫెసిలిటీస్ అంతా చాలా బాగున్నాయి. దీనివల్ల నాకు చాలా ఉపయోగపడింది. బ్లడ్ టెస్ట్లు, టాబ్లెట్స్ అన్ని ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ ఇక్కడ డాక్టర్స్ చాలా మంచిగా ట్రీట్ చేస్తున్నారు అందరినీ. అండ్ ఈ క్యాంప్స్ వల్ల చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇలాంటి క్యాంప్స్ ఇంకా ముందు కూడా చాలా ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాను.